ఎమ్మిగనూరు అర్బన్ హెల్త్ సెంటర్లో అగ్ని ప్రమాదం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని సంజీవయ్య నగర్ అర్బన్ హెల్త్ సెంటర్లో మధ్యాహ్నం షార్ట్ సర్క్యూట్తో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో కాలి బూడిద అయిన ఫర్నిచర్, మెడిసిన్, 5 లక్షల ఆస్తి నష్టం సంభవించినట్లు ప్రాథమిక అంచనా. స్థానికులు ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. విషయం తెలుసుకున్న ఎమ్మిగనూరు మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సంఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేసి నష్టం అంచనా వేస్తామన్నారు.
ఈ రూమ్ ఇక్కడ వరకే ఉందా?